దేశవ్యాప్తంగా జనవరి 31న ప్రతి ఏటా నిర్వహించే పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా సూళ్లూరుపేటలో కూడా మున్సిపల్ కమిషనర్ నరేంద్ర నేతృత్వంలో మెడికల్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో పట్టణంలోని 10 కేంద్రాలలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని చేపట్టి పలువురు చిన్నారులకు నిండు జీవితానికి 2 పల్స్ పోలియో చుక్కలు వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ప్రతినిధులు శాంతకుమారి, కమిషనర్ నరేంద్ర, ఏఎన్ఎం స్టాఫ్ పాల్గొన్నారు.
తీయంగా ఉంటుందిరా ఇది, తీయంగా ఉంటుందిరా, నేను చూపిస్తానా? దా సప్పరించేది పట్ట ఏముండదు. దా ఏడిస్తే ఉండదు.
ఏయ్, నోరు తెరు.
సరే
నోరు తెరవే.
అయిపోయా అయిపోయా అయిపోయా.
మింగే మింగే ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్ మింగే.
తీయంగుళ్ళ ఏమైపోయింది?
సార్, ఈ క్యారియర్ అనేది నాది సూపర్.
ఆధ్వర్యంలో.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు భారతదేశం మొత్తంగా పల్స్ పోలియో కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. జనవరి 31 రెండు జీవితానికి రెండు చుక్కలు కార్యక్రమం ప్రకారం మనం పల్స్ పోలియో సూళ్లూరుపేట పట్టణంలో కూడా నిర్వహించుకుంటున్నాం. మనం మొత్తం 10 సెంటర్లు పెట్టాము. ఈ 10 సెంటర్లో గాను ఇప్పుడు హాస్టల్ గర్ల్స్ హాస్టల్లో మనం ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం.
నమస్తే, ఎస్ఎస్ న్యూస్కి స్వాగతం. సూళ్లూరుపేట ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మున్సిపల్ కమిషనర్ నరేంద్రతో కలిసి ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ సమీపంలోని గాంధీ మండపం పునర్నిర్మాణం చేస్తున్న పనులను పరిశీలించి అధికారులకు తగు సూచనలు తెలియజేసి నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కళత్తూరు శేఖర్ రెడ్డి, చెంగాళమ్మ దేవస్థానం board member Gogula Tirupal, champion school Chandrareddy, Jatti Venu Yadav, Shivalayam chairman Raju Sulochanamma తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం రైతులకు అన్యాయంగా ప్రవేశపెట్టిన రైతు వ్యతిరేక నూతన విధాన చట్టాలను వ్యతిరేకిస్తూ సూళ్లూరుపేటలోని కాంగ్రెస్ పార్టీ వారి ఆధ్వర్యంలో స్థానిక ఆర్ఎల్బి బంగ్లా వద్ద కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఖండిస్తూ నిరసనను తెలియజేశారు.
అంటే గమ్ముకు వస్తా.
రైతు వ్యతిరేక బిల్లులో రద్దు చేయాలి. రైతు వ్యతిరేక బిల్లులో రద్దు చేయాలి. రైతుల వ్యతిరేక బిల్లులో రద్దు చేయాలి. రైతు వ్యతిరేక బిల్లులో రద్దు చేయాలి. రైతు వ్యతిరేక బిల్లులో రద్దు చేయాలి. రైతుల వ్యతిరేక బిల్లులో రద్దు చేయాలి. రైతు వ్యతిరేక బిల్లులో రైతు వ్యతిరేక బిల్లులో రద్దు చేయాలి.
అంటే
రైతు వ్యతిరేక బిల్లులో రద్దు చేయాలి. రైతు వ్యతిరేక బిల్లులో రద్దు చేయాలి. రైతు వ్యతిరేక బిల్లులో రైతు వ్యతిరేక బిల్లులో రైతు వ్యతిరేక బిల్లులో
రైతు వ్యతిరేక బిల్లు రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రైతు వ్యతిరేక బిల్లు రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రైతు వ్యతిరేక బిల్లు రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
మొన్న కూడా చూసా నేను, మళ్ళీ పోయి శానిటైజ్ చేసుకుని అందుకనే తీసాను.
మళ్ళీ ఆ మాట అంటే ఫీల్ అవుతారు.
నీకు కాబట్టి ముందే చెప్పా.
దగ్గరికి వచ్చి వాడు నిల్చో, ముందర నిల్చోను, నువ్వు ముందు నిల్చో.
ఎందుకు?
చేపట్టడానికి కారణం
ఈ పొద్దు గాంధీ
ఎందుకు సరిపోదు, మాకైతే సరిపోదు.
చాలు చాలు.
ఈనాడు ఏఐసిసి పిలుపు మేరకు సూళ్లూరుపేట నియోజకవర్గంలో చింతామోహన్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ గాంధీ జయంతి, గాంధీ వర్ధంతి సందర్భంగా మన బీజేపీ పార్టీ చేస్తున్న అవినీతి కార్యక్రమాలకు వ్యతిరేకంగా ఈ మధ్య ఆగస్టు జనవరి 26వ తేదీ జరిగిన ఢిల్లీలో వ్యతిరేక ఉద్యమం గురించి నిరసనగా మేమంతా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ ఈ ధర్నాలు చేస్తున్నాము. రైతు వ్యతిరేక బిల్లును, రైతుల బిల్లును రద్దు చేయాలని కోరుతూ పోతే, అదేవిధంగా దుగ్గరాజపట్నం పోర్టు విషయంలో మళ్ళీ న్యాయం కల్పిస్తారని ఈ నియోజకవర్గ ప్రజలకు మేము విన్నవిస్తున్నాము. బీజేపీ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాము. దాని నిరసనగా ఈ ధర్నా చేస్తున్నాము.
సుధాకర్.
ఈరోజు ఏఐసిసి ఆదేశానుసారం డాక్టర్ చింతామోహన్ గారు ఆధ్వర్యంలో రైతు వ్యతిరేక బిల్లుల గురించి సూళ్లూరుపేట నియోజకవర్గంలో నిరసన కార్యక్రమం చేపట్టడం అయినది ఈశ్వరన్న ఆధ్వర్యంలో. ఈరోజు జనవరి 26వ తేదీ రిపబ్లిక్ డే రోజు రైతుల మీద జరిగిన దాష్టీకానికి, జరిగిన ఆ వ్యతిరేక బిల్లుకి సానుకూలంగా సామరస్యంగా తీసుకుని పోతున్న రైతులు దానికి హింసాకాండగా తయారు చేసిన బీజేపీ ప్రభుత్వాన్ని త్వరలో కాంగ్రెస్ పార్టీయే కాదు ఈ నియోజకవర్గ ప్రజలు కూడా బుద్ధి చెప్తారనేసి, బుద్ధి చెప్పాలని, అదే మాదిరిగా మన దుగరాజపట్నం పోర్టు రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ వాళ్ళు ఉండేటప్పుడే దానికి ప్రపోజల్ వచ్చింది. ఆ ప్రపోజల్ టైంలో కూడా అందరూ శిలాఫలకం వరకే దాన్ని ఆపేస్తున్నారు. అదే మాదిరిగా ప్రైవేటు అన్ని రైల్వే ఆస్తులు ప్రైవేట్ పరం చేసేస్తున్నారు, ఎల్ఐసి ప్రైవేట్ పరం చేసేస్తున్నారు, షిప్పింగ్, ఎయిర్ ఇండియా అన్ని ఎక్కడికక్కడ మొత్తం ఎక్కడికక్కడ ప్రైవేట్ పరం అయిపోయింది. ఇకపోతే ఇదే మాదిరి పోతే పెట్రోల్ 100 రూపాయలు ఉంది ఈరోజు. మన కాంగ్రెస్ గవర్నమెంట్ లో 30 రూపాయలకి ఓహో ఆహా అని ఏడ్చేశారు జనాలు. అలాంటిది ఈ రోజు 100 రూపాయలు దాటేసే పరిస్థితికి తీసుకొచ్చారు ఈ బీజేపీ ప్రభుత్వం. అతి తొందరలో ఈ ప్రభుత్వానికి అందరూ బుద్ధి చెప్తారని, బుద్ధి చెప్పాలని మా ఏఐసిసి తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున, చింతామోహన్ గారి తరఫున, అదే మాదిరి ఈశ్వరయ్య గారి తరఫున మేమందరం ప్రజలకి విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
సాధారణంగా మనం ఏదైనా ఒక శుభకార్యం చేసినప్పుడు బంధుమిత్రులకు విందు భోజనమైన తర్వాత మిగిలిపోయిన ఆహారాన్ని మొత్తం వృధాగా పడవేస్తాం. అయితే అలా కాకుండా ఓ శుభకార్యంలో మిగిలిపోయిన భోజనంను సూళ్లూరుపేటలోని చిరంజీవి సేవా సంఘం వారు సహృదయంతో ముందుకు వచ్చి గొల్లలములు ప్రాంతంలోని గిరిజన కాలనీలోని సుమారు 120 మంది నిరుపేదలకు మిగిలిన ఆహార పదార్థాలను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిరంజీవి సేవా సంఘం ప్రతినిధులు మొహబాషా, హయ్యద్, పూర్ణసాయి, దేవి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ తాగుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడి కొంచెం ఇస్తే లేని వాడే ఉంటడే, కళ్ళు తెరిచి దేవుడా, అందరూ నీ పిల్లలే. ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం. అన్ని ఉన్న ఏదో కోరి చేయి చాచి అడిగే లోకం. పుట్టిన ప్రతివాడు ఇక్కడ పెద్ద బిచ్చగాడేరా. పుట్టబోయే మనవడి కోసం ఉన్నవాడు కూడబెడితే కూడు లేని వాడికి పాపం దేవుడే మాత్రము దిక్కునా. నువ్వు వెతికే ఏదో ఒక్కటి దొరకకపోగా నీకు ఇక్కడ దిన దినము ప్రతి దినము అని జీవించావు నువ్వు. ఆ ధైర్యం నువ్వు వీడక ఉండరదే. ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం. కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయినన్నా, ఉన్నవాడే కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే. కళ్ళు తెరిచి చూడు దేవుడా, అందరు నీ పిల్లలే.
దేశ ప్రధాని నరేంద్ర మోడీ పార్లమెంటులో ప్రవేశపెట్టిన రైతు వ్యతిరేక నూతన చట్ట విధానాలను ఖండిస్తూ సూళ్లూరుపేటలోని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వారు రైతులకు మద్దతుగా నిలిచి సూళ్లూరుపేటలో బీజేపీ ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీ ప్రదర్శనలు చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు పద్మనాభం, సుధాకర్, అల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆల్ ఇండియా కిసాన్ సభ జిందాబాద్.
ఆల్ ఇండియా కిసాన్ సభ జిందాబాద్.
కనీస మద్దతు ధరలను, రైతులకు కనీస మద్దతు ధరలను, రైతు పంటలకు కనీస మద్దతు ధరలను ప్రకటించాలి. రైతులు పండించిన పంటలకు మద్దతు ధరను రద్దు చేయాలి. వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలి. నూతన వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలి. నూతన వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలి. నూతన వ్యవసాయ చట్టాలను. ఆల్ ఇండియా కిసాన్ సభ.
ఈరోజు భారతదేశం జనాభా 130 కోట్లకి అన్నం పెట్టేటువంటి అన్నదాతకి కడుపుకు ఈ కేంద్ర ప్రభుత్వం సున్న వేస్తుంది. ఇది అత్యంత దుర్మార్గమైన చర్య. ఈ చర్యని తీవ్రంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఖండిస్తుంది. ఎందుకంటే ఈ దేశంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ 70 కోట్ల మంది జనాభా వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. అందులో పురుగు మందులు, అదేవిధంగా అంటే పెట్టుకులే షాపులు, రకరకాల ట్రాక్టర్లు, అదేవిధంగా వ్యవసాయ కార్మికులు అందరూ కూడా 70 కోట్ల మంది ఈ దేశంలో ఉంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం కోటి మందికి కుదించి వ్యవసాయాన్ని కార్పొరేట్ చేసి అదానీ, అంబానీ లాంటి, గౌతమ్ అదానీ లాంటి కోటీశ్వరులకి, కార్పొరేట్ వ్యవస్థలకి ఈ రాష్ట్రం, ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేసి ఈ దేశ ప్రజానీకానికి ఆకలితో చంపేదానికి దుర్మార్గమైన చర్య తీసుకుంది. ఇది అత్యంత హేయమైన చర్య అని చెప్పని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తీవ్రంగా ఖండిస్తుంది.
దేశ ప్రజలకి చాలా ప్రమాదకరమైనటువంటి నల్ల చట్టాలు, రైతు సంఘాలు, రైతు వ్యతిరేక చట్టాలను 60 రోజులుగా పూర్తిగా దేశం మొత్తం మీద ఉన్న రైతాంగం, రైతు సంఘాలు అందరూ కూడా వ్యతిరేకిస్తున్నా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం పట్టించుకోకుండా అదానీ కోసం అంబానీ కోసమే ఉన్నట్టు ఈ మొత్తం రైతాంగాన్ని మొత్తం వాళ్ళ చేతుల్లో పెట్టి రైతులు కనీస మద్దతు ధర కూడా లేని పక్షంలో పరిస్థితుల్ని కల్పిస్తున్న పరిస్థితుల్లో ఈ పోరాటం జరుగుతుంది. అందులో సంఘీభావంగానే మనం ఈ రైతు సంఘం ఆల్ ఇండియా కిసాన్ సభ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆ కోఆర్డినేషన్ కమిటీ తరఫున ఈరోజు ర్యాలీ జరుగుతుంది. వాళ్ళకి సంఘీభావంగా మనం ఈ జిల్లా, రాష్ట్రం, దేశం మొత్తం మీద కూడా వాళ్ళకి సంఘీభావంగా ర్యాలీలు జరుగుతున్నాయి.
ట్రాక్టర్ ర్యాలీలు జరుగుతున్నాయి. ఆ విధంగానే మనం కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఆ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆ చర్యల్ని ఖండిస్తూ మనం ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా అర్థం చేసుకొని రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, ఆ చట్టాలని వెనక్కి తీసేంత వరకు ఈ పోరాటాన్ని పోరాడాలని చెప్పనేసి చెప్తూ, అదేవిధంగా చలిని కూడా లెక్క చేయకుండా 60 రోజుల నుండి చలికే చలి పుట్టించేటువంటి రైతులకి మనం సంఘీభావం తెలకపోతే ఇంకొకరికి తెలిపే పరిస్థితి ఉంది. ఈ రోజు వాళ్ళకి సంఘీభావం తెలకపోతే భవిష్యత్తులో మనకు ఆహారం కూడా దొరికే పరిస్థితి ఉండదు. కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా ఈ చట్టాలను వ్యతిరేకించాలని కోరుకుంటూ విరమిస్తున్నాం.
SS news ఇంతటితో సమాప్తం.